శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ భగవానుడు నిర్యాణము చెందినాడు. పాండవులంతా కూడా స్వర్గాన్ని చేరినారు. యుధిష్ఠిరుడు విష్ణురాతుడు అనబడేటువంటి పరీక్షిత్తుకు పట్టాభిషేకమును చేయడం జరిగినది. పరీక్షిత్తు తన మేనమామ కూతురైనటువంటి ఐరావతిని వివాహము చేసుకుని జనమేజయుడు మొదలైనటువంటి నలుగురు కుమారులను పొందినాడు. అతడు కృపాచార్యుడి ఆధ్వర్యంలో మూడు అశ్వమేధ యాగములను అద్భుతంగా నిర్వహించడం జరిగినది. అతడి యొక్క శ్రద్ధ ఎటువంటిది అంటే ఆ యొక్క అశ్వమేధ యాగంలో స్వయంగా దేవతలే వచ్చి తమ యొక్క స్వరూపాలతో అవిస్సులు తీసుకునేవారట. అంతటి గొప్ప యాగాలను ఆయన చేయడం జరిగినది. ఆ యాగములు పూర్తయిన తర్వాత ఆయన దిగ్విజయ యాత్రను చేయడం ప్రారంభించినాడు. ఆ దిగ్విజయ యాత్రలో భాగంగా ఆయన భద్రాశ్వము, కేతుమూలము, ఇలావృతము, రమ్యకము, హిరణ్మయము, హరివర్షము, కింపురుషము, భారతము మొదలైనటువంటి అనేక దేశములను జయిస్తూ దిగ్విజయ యాత్రను కొనసాగించినాడు. ఆయా దేశములలో తన యొక్క తాతలైనటువంటి పాండవులు శ్రీకృష్ణ భగవానుడు చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలను, లీలలను వింటూ ఆ శ్రీకృష్ణ భగవానుడి పాదముయందే మనస్సు గలవాడై గొప్పగా రమిస్తూ తన యొక్క యాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో పాదముతో సంచరించేటువంటి వృషభరూపుడైన ధర్మదేవతను కళావిహీనయై కన్నుల నుండి దుఃఖాశ్రువులు రాల్చుతూ లేగ లేకుండా ఉన్నటువంటి గోమాత రూపములో ఉన్నటువంటి భూదేవిని ఆ యొక్క పరీక్షిత్తు చూడడం జరిగినది. వారిద్దరూ కూడా ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారట. ఒకే కాలు మీద ఉన్నటువంటి గోమాత, గోమాత రూపంలో లేగ లేకుండా ఉన్నటువంటి భూమాత ఈ విధంగా మాట్లాడుకుంటున్నారట. ఇప్పుడు గోమాత ఉంటుందట భూమాతతో, ఓ భూమాత, ఎందుకు నీవు దుఃఖాన్ని పొందుతూ ఉన్నావు? మూడు కాళ్ళు లేని నన్ను హీనులు బంధించి హింసిస్తారని నీవు దుఃఖిస్తున్నావా? అయోగ్యులు నిన్ను పాలిస్తారనా? మానవులు యజ్ఞయాగాదులు మానివేసి అమరులకు ఆహారం లేకుండా చేస్తారని బాధపడుతున్నావా? పాలకులు పండితులను నిరసించడం చేత విద్య దుర్మతుల వశం అవుతుందనా? హీనులు రాజులవుతారనా? బ్రాహ్మణులు వేదాధ్యయనం మానివేసి భ్రష్టులవుతారనా? స్త్రీలకు రక్షణ ఉండదనా? భర్తలు భార్యలని, పుత్రులు తల్లిదండ్రులను అలక్ష్యం చేస్తారనా? మనుషు అన్నపాన మైథున శయన వాహనాది సుఖములయందే ఆసక్తులై ధర్మమును విడిచి విడిచిపెడతారనా? దేనికోసము బాధపడుతున్నాము అంటే భూమాత చెప్పిందట, ఓ ధర్మదేవత, ఈ లోకంబున పూర్వము నాలుగు పాదముల నీవు నడుతువు, నేడా శ్రీలలనేశుడు లేమిని కాలము చే నీకు నుంటి కాలయ్యే కదా అంటూ భూమాత, ఓ గోమాత, నా బాధ ఏమిటంటే నీవు గతంలో శ్రీకృష్ణ భగవానుడు నా మీద కాలు మోపి తన యొక్క లీలలు ప్రదర్శించేటువంటి కాలంలో నీవు నాలుగు కాళ్ళతో చక్కగా విలసిల్లుతూ ఉండేవాడివి. నేడు ఆ శ్రీకృష్ణ భగవానుడు లేడు, దానితో నీవు ఒంటి కాలిదానివయ్యావు కదా. ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడి శాంతి, దాంతి, తపస్సు, సమత్వము, ఓరిమి, వైరాగ్యము, పాండిత్యము, జ్ఞానము, ఐశ్వర్యము, తేజస్సు, మహాగుణములు కూడా ఇలాంటి ఆ ప్రభువునందు ఎన్నో ఉండేవి కదా.
సమస్త కళ్యాణ గుణనిధి అయినటువంటి ఆ శ్రీనివాసుడు ఇప్పుడు నన్ను అంటే ఈ భూమిని విడిచి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఇక నుండి ఈ దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, నీకు అంటే గోవులకు, నాకు అంటే భూదేవికి, దీయుతులకు, నానా వర్ణాశ్రముల వారికి జరగబోవు ఆ హింసలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్నాను. ఆ శ్రీహరి పాదస్పర్శ ఉన్నంత వరకు నేను నిశ్చింతగా ఉన్నాను. ఇప్పుడు నన్ను కాపాడేవారెవరు? ఇక మున్ముందు ఎలా ఉంటుందో కదా బాధపడుతూ ఉంటే వారిద్దరు కూడా గోమాత ఉపమాత అలా బాధపడుతూ ఉంటే అంతలోనే ఒక నీచమైనటువంటి వస్త్రాధరణ ధరించినటువంటి పంచమ వర్గమునకు చెందినటువంటి ఒక వ్యక్తి రాజవేషమును ధరించి అక్కడికి వచ్చి తెల్లని శరీరము ఉన్నటువంటి ఒంటి కాలిపై ఉన్నటువంటి వృషభమును నిర్దయుడై తన్ని నేల మీద కూల్చాడు. ఆ తర్వాత కన్నీరు కార్చుతున్నటువంటి ఈ గోమాతను కూడా తన్ననారంభించినాడు. ఈ దృశ్యాన్ని పరీక్షిత్ మహారాజు చూసి సహించలేక అడ్డు వచ్చి, ఓయీ నువ్వెవడవో గాని రాజవేషమును ధరించి కిరాతకుని వలె ప్రవర్తిస్తున్నావు. ఈ వృషభరాజము గోమాత నీకే విధమైనటువంటి హాని చేయకపోయినా నిష్కారణముగా వాటిని హింసిస్తున్నావు. అర్జునులు నిష్క్రమించినారు. ఈ లోకంలో ధర్మాన్ని నిలబెట్టేవాడు లేడు అని భావిస్తున్నావా? ఇక్కడ ధర్మాత్ముడైనటువంటి ప్రభువు ఉన్నాడు. శ్రీకృష్ణ అనుగ్రహంతో పరిపాలించేటువంటి విష్ణురాతుడు ఇక్కడ ప్రభువుగా ఉన్నాడు. నీ యొక్క అకృత్యములు చెల్లవు అని గట్టిగా మందలించినాడు. నీవు శిక్షార్హుడవు, నిన్ను శిక్షించవలసినదే అని చెప్పి వృషభముతో ఇలా అన్నాడు. ఓ వృషభరాజమా, గడ్డి మీసి నీరు త్రాగి ఎవ్వరికీ ఏ హాని చేయనట్టి నీ యొక్క మూడు కాళ్లను తీసివేసినటువంటి ఆ కఠినాత్ముడు ఎవడో చెప్పు, నేను వానిని శిక్షిస్తాను అని గోమాతతో ఇలా అన్నాడు. తల్లి గోమాత, శ్రీహరి ఈ భూమిని విడిచి వెళ్ళాడని దుఃఖించకు. నీకు ఎట్టి బాధలు కలగకుండా నేను ధర్మంగా పరిపాలిస్తున్నాను కదా, నేను కాపాడుతాను. సాధువులకు జంతువులకు బాధలు గావించు కలుల భంజింపని రాజాదముని ఆయుః స్వర్గ శ్రీధనములు వీడిపోవు సిద్ధము తల్లి. దుష్టజన నిగ్రహంబును శిష్టజనానుగ్రహంబు చేయగా నృపులన్ స్రష్ట విధించే పురాణ ద్రష్టలు సెపుదురు పరమధర్మము సాధ్వి. ఎవడైతే సాధువులను, గోమాతలను, భూమిని రక్షించడో అతడి యొక్క సమస్త రాజ్య సంపదలు కూడా కోల్పోతాయి, స్త్రీధనములు కోల్పోతాయి. కాబట్టి నేను సాధువులను రక్షిస్తాను, గోవులను రక్షిస్తాను, ధర్మాన్ని రక్షిస్తాను తల్లి, నీవేమీ చింతించకు అని చెప్పినాడు. దుష్టజనులను అడ్డుకోవడము, శిష్టజనులను ఆదుకోవడము కూడా రాజులకు బ్రహ్మచే విధింపబడినటువంటి కర్తవ్యము అని పూర్వులు చెప్పినారు. కాబట్టి నేను నిన్ను రక్షిస్తానని చెప్పినాడు. ఇప్పుడు వృషభుడు అన్నాడు, నరేంద్రుడా, నీవు ఇప్పుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా ధర్మనందుడి యొక్క పౌత్రుడు అంటే మనవడివైనటువంటి నీకు తగినట్టుగానే ఉన్నాయి. అంతటి మహానుభావునికి నీలాంటి వాడే జన్మిస్తాడు కదా అని సమస్తము కూడా పరమేశ్వరుని వలనే సంభవిస్తుంది. ఆయన యొక్క కృత్యముల గురించి ఎవరికి తెలుసయ్యా? రూప ధర్మమూర్తి, నీవు ధర్మజ్ఞుడవు. కృతయుగంలో తపస్సు, శౌచము, దయ, సత్యము అనేటువంటి నాలుగు కాళ్లతో నాలుగు పాదములు ఉండేవి. క్రమముగా ఒక్కొక్క యుగములో ఒక్కొక్క పాదము కూడా పోయి కలియుగంలో ఒక్క పాదమే మిగిలి ఉన్నదని విజ్ఞులైన వారు చెబుతూ ఉంటారు. నీకు ఆ మిగిలినటువంటి నాలుగు పాదం మూడు పాదములు కూడా వచ్చేలా చేస్తాను అని ఊరడించి తన యొక్క ఖడ్గమును బయటికి తీసి రాజవేషము ధరించినటువంటి ఆ కలిపురుషుడిపై జులిపించినాడు. దాంతో ఆ యొక్క కలిపురుషుడు యొక్క స్వరూపమును ధరించి పరీక్షిత్తును శరణు వేడితే, నీవు ఈ రాజ్యములో ఉండడానికి వీలు లేదు, నా రాజ్యమును విడిచి వెళ్ళిపో. అసత్యము, లోభము, చౌర్యము, దౌర్జన్యము, దురాచారము, కపటము, మాయ, కాలుష్యము, అలక్ష్మీకరము మొదలైనటువంటి అవగుణాలన్నీ నిన్ను ఆశ్రయించున్నవి. నీ వలన నా ప్రజలందరూ కూడా బాధపడతారు కాబట్టి నీవు నా రాజ్య స్థాయిలో ఉన్నా కూడా నేను ఊరుకోని అంటే, అయ్యా మహారాజా, ఈ సమస్త భూమండలము కూడా నీ ఆధీనంలో ఉన్నది, మరి నేను ఎక్కడ ఉండకుండా బొమ్మంటే ఎక్కడ ఉంటాను, ఏదో ఒక స్థానాన్ని నాకు చూపు అని ఆ కలిపురుషుడు వేడుకుంటే, అప్పుడు పరీక్షిత్తు కొంచెం యోచించి ఇలా అన్నాడు, నీ గురించి ఒక ఐదు స్థానాలను కేటాయిస్తున్నాను. ఆ ఐదు పనులు చేసేవారిని, ఆ ఐదు స్థానాల్లో నివసించేవారిని మాత్రమే నీవు పీడించాలి, పట్టుకొని బాధించాలి. మిగతా స్థానాల్లో నీవు వచ్చావంటే నేను ఊరుకోను అని చెప్పినాడు. అవి ఏమిటి అంటే, ప్రాణి వధ జరిగేటువంటి ప్రాణములు, అంటే అనవసరంగా ఎక్కడైతే హింస జరుగుతుందో, ప్రాణులను వధిస్తారో, జీవులను హింసిస్తారో అక్కడ కలిపురుషుడు ఉంటాడు. ఆ హింసించే వారిని కలిపురుషుడు పీడిస్తూ ఉంటాడు. స్త్రీ వ్యసనము ఉన్న వారిని, చాలామంది స్వేచ్ఛా విహరణియటువంటి స్త్రీల యందు స్త్రీల యందు కలిపురుషుడు ఉంటారని చెబుతాడు. అది కాదు. భాగవతం, మూల భాగవతము స్పష్టంగా చెబుతుంది, స్త్రీ వ్యసనము ఎవరికైతే ఉందో, పరస్త్రీ వ్యసనము ఉన్న వారిట కలిపురుషుడి యొక్క ప్రభావము విపరీతంగా ఉంటుంది. అదేవిధంగా ద్యూతము జరిగేటువంటి ప్రాంతములలో, మద్యపానము జరిగే మద్యపానము తీసుకునేటువంటి ప్రాంతములలో తీసుకునే వారి యందు కూడా, అదేవిధముగా సువర్ణకాంక్షతో కూడి ఉన్నటువంటి అసత్య మద కామ హింస వైరములు ప్రబలి ఉండే చోట, అంటే చాలామంది బంగారం ఉన్న చోట కలిపురుషుడు ఉంటారన్నారు. బంగారం స్వయంగా లక్ష్మీదేవి యొక్క స్థానము. అసత్యముతో ఎవరి తనది కానటువంటి బంగారమును అసత్యముతో తీసుకోవాలని కోరుకుంటారో ఆ యొక్క బంగారంలో కలిపురుషుడు ఉంటారు. మదము, తన దగ్గర ఇంత బంగారము ఉన్నదని మదము వహిస్తే అప్పుడు కలిపురుషుడి యొక్క ప్రభావం పడుతుంది. కామముతో ఎదుటి వారి యొక్క బంగారమును కోరుకుంటే, తనది కాని దానిని కోరుకుంటే అందులో వస్తుంది. హింసిస్తే, అంటే ఇప్పుడు చెబుతున్నాం కదా చైన్ స్నాచింగ్లు, ఇవన్నీ కూడా కలిపురుషుడి యొక్క ప్రభావం వలనే. వైరము ప్రబలి ఉండే చోట, ఈ ఐదు ప్రదేశములలో మాత్రమే నీవు ఉండాలి, వేరొక చోట ఉంటే నేను ఊరుకోనని పరీక్షిత్తు చెప్పడం జరిగినది. ఆ తర్వాత వృషభమూర్తికి లోపించినటువంటి తపస్సు, శౌచ, దయలు అనబడేటువంటి మూడు పాదాలను కూడా పునరుద్ధరించి ధరణీ తల్లికి ఆనందమును కలుగజేసి కలిపీడ లేకుండా రాజ్యమును పరిపాలించినాడు. పరీక్షిత్తుని రాజ్యకాలంలోనే మీరి యాగమును ప్రారంభించినారు అని సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పడం జరుగుతుంది. మనకి ఈ కథ చెప్పేదెవరు? సూత మహర్షి కదా. ఇప్పుడు జరిగేది ఎప్పుడు? ఈ కథ ఎప్పుడు చెబుతూ ఉన్నాడు? దీర్ఘసత్రయాగము కలిగేటువంటి సందర్భంలో సూత మహర్షి శౌనకాది మహామునులకి కథను చెబుతూ ఉన్నారు. ఈ దీర్ఘసత్రయాగం ఎప్పుడు ప్రారంభమైంది? ఆ పరీక్షిత్తు గారి యొక్క కాలంలోనే ప్రారంభమైంది అని సూత మహర్షి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత జరిగేటువంటి వృత్తాంతములన్నీ కూడా మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీకృష్ణార్పణమస్తు.